కాంగ్రెస్ పార్టీలో లీడర్ల కంటే లోఫర్లు ఎక్కువ. ఉన్న కొద్దిపాటి లీడర్లు కూడా క్రమక్రమంగా బయటకు వెళ్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద సంఖ్యలో లీడర్లు వెళ్ళబోతా ఉన్నారు. మిగిలేది ఎవరంటే ఆ రెండో భాగం వాళ్ళే. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏవైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇంకా బాగా అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పారో, ఒక్క అవకాశం ఇవ్వమన్నారో, ఇచ్చిన తర్వాత ఆయన ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయటమే కాకుండా అభివృద్ధిలో ఈ రాష్ట్రాన్ని ఉన్న ఇమేజ్ని పాడు చేయటమే కాకుండా చేతగాని అసమర్థపు ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే విభజింపబడిన ఆంధ్రప్రదేశ్కి అమరావతి లేకపోతే రైతుల భాగస్వామ్యంతో అమరావతి దేశంలోనే రోల్ మోడల్గా తయారవుతుంటే దాన్ని పాడు చేసి, అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పాడు, నేను అది సాక్ష్యాలతో కూడా నిరూపించగలను, ఆ విషయం అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒక ప్లైవుడ్ సంస్థ పెట్టుబడులు పెట్టి మేము సంస్థను స్థాపిస్తామని ముందుకు వస్తే 34 సీట్లకు గాను దాదాపుగా 30 సీట్లు గతంలో ఇక్కడ రాజధాని పెడితే 30 సీట్లలో ఓడించి మనకి గెలిపించారు. కాబట్టి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు సంస్థలు పెట్టినా వాళ్ళేమి విలువెవరో గౌరవం కాబట్టి ఈ కృష్ణా గుంటూరు జిల్లాలో పెట్టద్దు, మీరు పక్కకి వెళ్ళిపోండి అని వాళ్ళు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు పంపించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యింది జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీలో లీడర్ల కంటే లోఫర్లు ఎక్కువ. ఉన్న కొద్దిపాటి లీడర్లు కూడా క్రమక్రమంగా బయటకు వెళ్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద సంఖ్యలో లీడర్లు వెళ్ళబోతా ఉన్నారు. మిగిలేది ఎవరంటే ఆ రెండో భాగం వాళ్ళే. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏవైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇంకా బాగా అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పారో, ఒక్క అవకాశం ఇవ్వమన్నారో, ఇచ్చిన తర్వాత ఆయన ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయటమే కాకుండా అభివృద్ధిలో ఈ రాష్ట్రాన్ని ఉన్న ఇమేజ్ని పాడు చేయటమే కాకుండా చేతగాని అసమర్థపు ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే విభజింపబడిన ఆంధ్రప్రదేశ్కి అమరావతి లేకపోతే రైతుల భాగస్వామ్యంతో అమరావతి దేశంలోనే రోల్ మోడల్గా తయారవుతుంటే దాన్ని పాడు చేసి, అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పాడు, నేను అది సాక్ష్యాలతో కూడా నిరూపించగలను, ఆ విషయం అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒక ప్లైవుడ్ సంస్థ పెట్టుబడులు పెట్టి మేము సంస్థను స్థాపిస్తామని ముందుకు వస్తే 34 సీట్లకు గాను దాదాపుగా 30 సీట్లు గతంలో ఇక్కడ రాజధాని పెడితే 30 సీట్లలో ఓడించి మనకి గెలిపించారు. కాబట్టి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు సంస్థలు పెట్టినా వాళ్ళేమి విలువెవరో గౌరవం కాబట్టి ఈ కృష్ణా గుంటూరు జిల్లాలో పెట్టద్దు, మీరు పక్కకి వెళ్ళిపోండి అని వాళ్ళు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు పంపించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యింది జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే ఈ ప్రాంతంలో